ఇల్లు అలకగానే పండుగ కాదు, కానీ ఇల్లు అలకకున్నా పండుగ చేయగల సమర్థులు tdp మీడియాలో ఉన్నారు. అనామకులను తీసుకొచ్చి టీవీ తెరపై కూర్చోబెట్టి అవాకులు చెవాకులు చెప్పించి జనంలోకి చొప్పించి దాన్నే నిజమనేలా చేయడంలో ఎల్లో మీడియాను మించిన వారు లేరు. నలభై ఐదేళ్ల రాజకీయాల్లో చంద్రబాబు ఏదైనా సాధించింది ఏంటంటే అది ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, మహా న్యూస్ లాంటి బలమైన మీడియాలను స్థాపించడమే. జగన్ విషయంలో ఇదే మైనస్ గా మారుతోంది. ఇలా విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేశారో లేదో అలా ఎల్లో మీడియా అందిపుచ్చుకుంది. విజయసాయిరెడ్డి రాజీనామాతో జగన్ పని ఖతమైందని, విజయసాయిరెడ్డి రాజీనామా వెనుక బీజేపీ ఉందని, ఆయనకు గవర్నర్ పదవి రాబోతోందంటూ చిలువలు పలువలు చేసి చూపిస్తోంది. తాజాగా మహా టీవీ న్యూస్ లో కనిపించే వంశీ పండగ చేసుకున్నారు. విజయసాయిరెడ్డి గతంలో ఎన్నో టాల్కమ్ పౌడర్ వంశీ అని దెప్పిపొడిచేవారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామాతో ఎక్కడలేని సంతోషం తెచ్చుకున్న వంశీ తనకు తోచిన నచ్చిన రీతిలో కథనాలు వండివార్చారు. గవర్నర్గా విజయసాయిరెడ్డిని పంపి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి రాజ్యసభ ఎంపీని బీజేపీ ఇవ్వబోతోందని మహావంశీ కథనాలు వండివార్చారు. ఇలా తనకు నోటికి వచ్చినట్టుగా విజయసాయిరెడ్డి రాజీనామాను వక్రీకరించిన మహావంశీ వీడియో వైరల్ అవుతోంది.
అయోధ్య రామిరెడ్డి గారు
యా ఇప్పుడే అందుతున్నటువంటి మరొక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు. ఆయనకి గవర్నర్ పదవిని ఆయన ఆశి ఆశిస్తున్నాడని, ఆయన ఆ విజయసాయి రెడ్డి గారి పదవిని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రికి ఆయనకి ఆ రాజ్యసభ ఇవ్వాలని చెప్పిన భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తుందని, భారతీయ జనతా పార్టీ రాజకీయ వ్యూహంలో భాగంగానే ఈ ఇటువంటి ఆ మార్పులు చేర్పులు జరుగుతున్నాయనేటువంటిది కూడా ఇప్పుడు ఢిల్లీ వర్గాల ఆ కథనం అని భావించవచ్చు.
ఎస్ మీరు మార్పులు ఇలాంటి మీ ఆలోచన కరెక్టే.
ఇక మదన్ ఆ,
యా, ఆయన రెడీగా ఉన్నారు మదన్ గారు.
శాంతి భర్త మదన్ గతంలో వివాదం ఆయన.
భర్త.